మునక్కాయ కోడిగుడ్డు కర్రీ చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా చేసుకుంటే కనుక. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మన మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అస్సలు యూస్ లేవు ఫ్రెండ్స్. నేను ఎంతో కష్టపడి ఎంతో ఇక్కడ వర్క్ చేస్తా వీడియో అయితే పెడుతున్నాను, అయినా వ్యూస్ అస్సలు లేవు. చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్లు రెండు మునక్కాయలు మూడు కోడిగుడ్లు అనమాట. అదే మొన్న లూలు మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా ఫ్రెండ్స్, అక్కడ తీసుకొచ్చాను. ఆ రెండు మునక్కాయలు మన ఇండియా డబ్బులు నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు పడుతున్నాయి ఫ్రెండ్స్. అంత రేట్ అంత రేటు పడినాయి రెండు. వాటికి ఏమేం కావాలో చూడండి. తెల్లగడ్డ, ఫ్రెష్గా కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ నీట్గా కడిగి పక్కన పెట్టేసాను అనమాట. ఆనియన్ పెద్దది ఒకటి, చింతపండు నానబెట్టుకున్నాను. ఈ కోడిగుడ్డు కర్రీ అనేది కోడిగుడ్డు మునక్కాళ్ళు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నం లెక్కని కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టేశాను ఫ్రెండ్స్. వీడియో మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుందని చూడండి. నాలుగు వందల యాభై పీల్స్ పడినాయి ఫ్రెండ్స్. అవి రెండు యాభై పీల్స్ అయితే నూసు దినార్ అనమాట. ఒక దినారికి రెండు వందల ఎనభై ఉంది లెక్కేసుకోండి. అదే నూట నలభై నూట ముప్పై రూపాయలు పడుతున్నాయి అనమాట ఆ రెండు మునక్కాయలు. చూడండి ఎంత రేటో కదా. లూలు మార్కెట్లో ఫ్రెష్గా ఉంటే తీసుకొని వచ్చాను అనమాట. మొన్న వీడియో పెట్టాను కదా లూలు మార్కెట్కి వెళ్ళామని, ఆ రోజు అనమాట. ఈ తెల్లగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, దంచాల్సిన పని లేదు. దంచుకొని కూడా దంచుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తాను. సన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. పచ్చిమిరపకాయ అయితే కనుక రెండు పొడగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇవి అన్నీ కట్ చేసేసుకొని కర్రీ అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టమాటాలు, ఆనియను, తెల్లగడ్డ అన్నీ పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ కర్రీకి అయితే రెడీ చేసుకున్నాము. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి. ఇలా చేసుకుంటే చాలా అంటే సంగటికైనా వైట్ రైస్కైనా దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో కోయేటోళ్ళు కూడా తింటారు. అందుకని ఇంకా నాకు మా మామకి ఒక ఆడ పాపకి ముగ్గురికి మూడు గుడ్లు రెండు మునక్కాయలు ఒకసారికి సరిపోతుందని చేస్తామని చేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? సాయంత్రం నాలుగున్నర అయింది ఫ్రెండ్స్. నాకు పని అయ్యే గుందికి ఇప్పుడు వంట చేసుకొని తినాలన్నమాట. వాళ్ళకి కోడి అన్నం చేశాను, ఇంకా దాకుస్ చేశాను అనమాట. ఇంకా ఇప్పుడు నేనైతే అది తినలేను, అందుకని ఇంకా అన్ని పళ్ళు అయినాక సామాన్లు కడిగేసి నీట్గా అన్ని బట్టలన్నీ మిషన్కి వేసుకొని అన్ని పళ్ళు అయినాక సాయంత్రం నాలుగున్నర అయింది. ఈ నాలుగున్నరలో ఇంకా చేసుకొని తినే ముందుకు ఐదు అవుతుంది అనమాట. చూడండి మునక్కాయలు అన్నీ కట్ చేసి పెట్టేశాను. గుండాం అయితే పెట్టాను, ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, చిన్న స్పూన్ తోటి ఆవాలు ఒక స్పూను, మూడు మూడు రకాలు వేసి తిరువాత గింజలు అయితే వేస్తున్నాను అనమాట. ఈ కర్రీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మా అత్త అయితే ఇలా చేస్తుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మా అత్తగారు అయితే పచ్చి చేపలు కూడా భలే చేస్తుంది టేస్టీగా కర్రీ అనమాట. దో తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అన్నీ ఒకసారి వేసేసాను ఫ్రెండ్స్. అవన్నీ కొంచెం బాగా బాగా యాగాల్సిన పని లేదు ఫ్రెండ్స్. సో యాభై పర్సెంట్ అయితే చాలు. ఎందుకంటే ఆనియను మనం అన్నంలో కలుపుకొని తినేటప్పుడు నంజుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే చింతపండు వేస్తాం కదా, అవి చింతపండులో ఉడికితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఆనియన్స్, ఈ తెల్ల ఈ తెల్లగడ్డ ముక్కలు అనమాట. అందుకనేసి ఎక్కువగా ఫ్రై చేయకూడదు వాటిని, ఓన్లీ యాభై పర్సెంటే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా అక్కడే తెచ్చాను ఫ్రెండ్స్, లూలు మార్కెట్లో. ఇదో మునక్కాయలు కూడా కడిగి కట్ చేసేసి కడిగి శుభ్రంగా అవి కూడా వేసేసాను. ఈ మునక్కాయలు అనేది ఆనియన్తో పాటు కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మునక్కాయ టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఆ మునక్కాయను కూడా కొంచెంసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేద్దాము. మసాలా పొళ్ళు ఏమేమి వేస్తాను చూడు, ధనియాల పొడి, కారం పొడి, సాల్ట్, పసుపు, అంతే, ఇంకేం లేదు. మసాలాలు కూడా ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్ ఈ కర్రీకి. కాకపోతే కనుక చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ట్రై చేస్తారు కదా, నేనైతే ఇలా చేస్తానన్నమాట. మా అత్తగారు ఇలాగే చేస్తారు, మా అత్త ఎలా చేస్తుందని చూసి నేను కూడా చేసుకుంటాను అనమాట. అందులోనూ మా అత్త చేపల కర్రీ అయితే కనుక పచ్చి చేపలు ఇలాంటి మునక్కాయ కర్రీ మా అత్త అయితే భలే చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు టమాటాలు కూడా మసాలాలో కొంచెంసేపు మునక్కాయ మునక్కాయ ముక్కలు వాడాక టమాటా అనేది సన్నగా కట్ చేసుకుని టమాటా కూడా వేసాను. ఈ టమాటా కూడా మునక్కాయలతో కూడా కొద్దిసేపు ఉడకనిస్తే మునక్కాయకు బాగా పడుతుంది, టేస్ట్ అనేది వస్తుంది. మూత పెట్టి సన్న మంటలో కొద్దిసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మా అత్త పులగూరలని, పచ్చళ్ళని, తర్వాత చేపల పులుసు భలే చేస్తుంది. మా అత్త దగ్గర నేను ఇంటికి వెళ్ళినప్పుడల్లా అవి వంకాయ పులగూర, మొట్టింకాయ పులగూర, ఇట్లా చేపల కూర అన్నీ చేసుకొని చేపించుకొని తింటాను అనమాట. బాగా చేస్తుంది మా అత్తగారు. అందుకని నేను కూడా ఆంకాడ చూసి నేర్చుకునింది. చింతపండు పిసికి ఇప్పుడైతే ముక్కలు అయితే బాగా అన్నీ ఉడికినాయి కదా ఫ్రెండ్స్. ఇంక మనకి ఎంత వాటర్ కావాలో, ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసేసుకొని సన్న మంటలో ఉడికించుకునేద్దాం ఫ్రెండ్స్. పులుపు వేసాం కదా, ఇప్పుడు ఇంకా బాగా ఉడకనిచ్చి సన్న మంటలో మూత పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ఉడకనిద్దాం ఫ్రెండ్స్. అది ఉడుకుతూ ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం, మూత పెట్టేస్తాము. ఆ ఐదు నిమిషాలు బాగా ఉడకనిస్తాం. ఈ లోపల కోడిగుడ్లు ఒలుచుకున్నాము. నేనైతే ముగ్గురికి మూడు కోడిగుడ్లను తీసుకున్నాను. ఇంకా ఇవి ఒలిచేసుకొని కాట్లు పెట్టేసి అందులో వేసుకోవటమే. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక మాట ఫ్రెండ్స్, పాపము సౌదీలో ఒక ఆమె, కేరళ ఆమె నర్సు ఏదో పొరపాటు వల్ల ఎవరినో చంపేసిందని ఉరిశిక్ష తప్పదన్నారంట. మళ్ళీ ఈ రోజైతే వార్తల్లో ఏదో మళ్ళీ మార్చారు అనేసి అన్నారు. పదకొండు కోట్లు ఇస్తే మా ఇది చేస్తామన్నారంట. పాపము ఏ దేవుడో ఒక దేవుడు కనికరించి ఆమె బయట ఇండియాకి పాపము వచ్చేలాగా చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ ఆమె గురించి ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. నేను కూడా నేను ఆ బాబాని కూడా మూడు రోజుల నుంచి అదే కోరుకుంటున్నాను, బాబా ఆమెని ఎలాగైనా గట్టినేయండి బాబా, పాపము పిల్లకాయలు ఉన్నారంట, తెలుసో తెలియక ఏదో తప్పు చేస్తారు కదా ఫ్రెండ్స్, పాపము ఎందుకులే అంత అవస్థ ఎంత బాధపడుతుంటారో వాళ్ళు వాళ్ళు పదకొండు కోట్లు ఇస్తున్నారంట ఇప్పుడేమో ఆ డబ్బు తీసుకొని పంపుతాము అనేసి అని అన్నారనేసి న్యూస్లో చెప్తున్నారు. ఆమెని ఎలాగైనా పాపము ఇండియాకి వచ్చేలాగా ఏ దేవుడో ఒక దేవుడు కనికరించి సాయపడండి ఫ్రె అని భగవంతుని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అందరూ ప్రార్థన అయితే చెయ్యండి. మనలాంటి మనిషే కదా ఆమె కూడా, వాళ్ళకి కూడా ఆశలు ఉంటాయి, బిడ్డలు ఉంటారు, ఎంతో ఉంటాయి కదా ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను. తిని కూడా టేస్ట్ ఎలా ఉందో మీకు కూడా చెప్తాను ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. లేట్ అయినా నేను నిదానంగా వండుకున్నాను. ఆ మునక్కాయలు తెచ్చి కూడా ఒక ఐదు ఆరు రోజులు అయిపోతుంది ఫ్రెండ్స్. చేసుకొని టైం లేక చేసుకోలేదు. ఈరోజు ఇంకా ఎలా అయినా చేసుకొని తినాలా అనేసి తింటున్నాను, చేసుకుంటున్నాను అనమాట. దో అన్నం పెట్టుకున్నాను, వైట్ రైస్ కూర వేసుకుంటున్నాను. చూడండి, ఈ వైట్ రైస్లో ముద్ద ముద్దగా కలుపుకొని తింటే ఇక్కడ కువైట్లో ఇలాంటి కర్రీ లడ్డు దొరికినట్లే ఫ్రెండ్స్. మా మన కువైట్లో పనిచేసే వాళ్ళకైతే కనుక. నాకైతే ఎప్పుడో ఒక రోజు టైం అస్సలు కుదరదు ఫ్రెండ్స్. అందులోనే ఇప్పుడు ఇల్లు పని జరుగుతుంది, అస్సలు పని అవ్వట్లేదు ఫ్రెండ్స్ నాకైతే కనుక. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, తినాలి కదా. సూపర్గా ఉంది కర్రీ అయితే కనుక. మునక్కాయలు కూడా పర్ఫెక్ట్గా ఉడికాయి. మునక్కాయకి ఆ పులుపు పట్టింది. తింటుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా తీగూర చేసుకుంటే కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకోండి. Thank you friends.